చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనస్సులో అతన్ని హీనపరిచెను. రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వాక్యములో మనం చదువుకున్న ఈ వాక్య ప్రకారముగా అక్కడ మీకాలు అనే ఒక స్త్రీ ఉంది. ఆమె దావీదునకు భార్య. అంటే మీకాలు రాజైన సౌలు యొక్క కుమార్తె. ఈమె మరి సౌలు చనిపోయిన తర్వాత దావీదుతో పాటు ఈమె కూడా ఉండి దావీదు రాజుగా పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక రోజున దావీదు దావీదుపురంలోనికి మరి ఆ పట్టణంలోనికి దేవుని మందసాన్ని తీసుకుని వస్తూ ఉన్నాడు. అలా తీసుకొచ్చేటప్పుడు చాలా సంతోషం కలిగి ఆ మందసం ముందర నాట్యం చేస్తూ ఎంతగానో గంతులు వేస్తూ డ్యాన్స్ చేస్తూ మరి ఆ మందసాన్ని తీసుకొస్తూ ఉన్నాడు. అలాగన మరి తీసుకొస్తూ ఉన్నప్పుడు దావీదు మీద ఒంటి మీద వస్త్రాలు లేకుండా ఏమండి సంతోషంతో ఆనందంతో మరి గంతులు వేస్తూ ఉన్నాడు. బహుశా ఏదైనా ఒక డ్రాయర్ కానీ ఏదైనా ఉండి ఉంటుంది. ఆయన మహారాజు కాబట్టి ఇలాగున వస్త్రాలు లేకుండా నాట్యం చేస్తూ ఉన్నాడేటి, ఇటువంటి గంతులు వేస్తున్నాడేటి, రాజు కదా అనేసి సరిగ్గా పైన ఉన్న మేకాలు మిద్దె మీద ఉంది. మరి మిద్దె మీద ఉండి ఆ మేకాలు చూసి, దావీదు భార్యే చూసి ఏంటి ఇలాగా గంతులేస్తూ ఉన్నాడు అనేసి తన మనస్సులో హీనంగా ఏమండి ఆలోచన చేసింది, హీనపరిచింది అని బైబిల్లో అక్కడ వ్రాయబడింది. అంటే హీనంగా చూసిందనమాట అండి. దావీదేటి ఇలా చేసేటేటి అనేసి, ఇలా గంతులేస్తున్నాడేటి అని హీనంగా తన మనస్సులో అనుకుంది. దాన్ని బట్టి ఏమండి దేవుడు చూసి, నా సేవకుడైన దావీదు నా నిమిత్తమే ఇంతలాగున నాట్యం చేస్తూ ఉంటే నీ మనస్సులో హీనంగా చూస్తావా అనేసి దేవుడు ఏం చేశారంటే, ఎలాగున శిక్షించారు అని అంటే తన జీవితాంతకాలము పిల్లలు పుట్టకుండా చేసేసారు దేవుడు. మీకాలకు పిల్లలు పుట్టలేదు జీవితాంతకాలము. అలాగే పిల్లలు లేకుండా బ్రతికింది, పిల్లలు లేకుండానే చనిపోయింది. తనకి వంశం అంటూ ఏదీ లేదు, తన పిల్లలంటూ ఎవరు లేరు. అయితే ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే ఏమండి, ఇక్కడ దావీదు మీద ఎలా చూసిందట? హీనంగా చూసింది. ఈరోజు మనం ఎలాగున్నామట?
ఒకవేళ ఎవరైనా మనకు విరోధంగా పనిచేస్తూ ఉంటే, ఒకవేళ ఎవరైనా మన మీద మాటలు పలుకుతూ ఉంటే, మనం ఒకవేళ వారిని హీనంగా చూస్తూ ఉన్నామా? లేదా ఎవరైనా కులం తక్కువ కానీ, లేదా మతం తక్కువ కానీ, లేదా ఆ వయసులో చిన్నవారు కానీ, లేదా శుభ్రత లేకుండా మనకు కనిపించిన అటువంటి ఆ బోటు వారిని చూసినప్పుడు మనం వారిని హీనంగా చూస్తూ ఉన్నామా? మన మనసులో హీనపరుస్తూ ఉన్నామా? ఒక్కసారి మీరు గ్రహించి మీరు ఎలా ఉన్నారు అనేది మీరు మీ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి పరీక్షించుకోండి. మీరు ఏ స్థితిలో ఉన్నారు? ఇక్కడ మీకాలైతే దావీదుని చూసి హీనంగా, ఏమన్నా తన మనసులో హీనంగా చూసింది, హీనపరిచింది. మీరు ఎలాగున్నారు? మీ ఆత్మీయ జీవితం ఎలాగుంది? ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఏ వ్యక్తిని హీనంగా చూడడానికి వీల్లేదు. ఎప్పుడూ కూడా ప్రతి వ్యక్తిని ప్రేమిస్తూ ఉండాలి, ప్రతి వ్యక్తిని కూడా బలపరుస్తూ ఉండాలి, ప్రతి వ్యక్తిని కూడా ఏమండి మరి దేవుని మాటలు చెప్పి బలపరిచి ఏమండి మంచిగా ఏమండి నడిపించేవారిగా ఉండాలి. కానీ ఎక్కడ హీనంగా చూసేవారిగా, ద్వేషించేవారిగా, చీకొట్టేవారిగా మనం ఉండడానికి వీల్లేదు. ఎందుకని మనం దేవుని పిల్లలమండి. దేవుని పిల్లలు లోకానికి వెలుగుగా ప్రతి ఒక్కరము ఉన్నాం. లోకానికి వెలుగుగా, లోకానికి మాదిరిగా మనం ఉన్నాం. లోకం మనల్ని చూసినప్పుడు ఒరే వాళ్ళు చూడరా ఎంత మంచిగా మాట్లాడుతూ ఉన్నారో అన్నట్లుండాలి. దేవుని ఆలయానికి వెళ్ళిన తర్వాత, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత వారి మాటలు కానివ్వండి, చేతలు కానివ్వండి, కట్టు బొట్టు అన్నీ చక్కగా మారిపోయే చూడండి, ఎంత చక్కగా నడుస్తూ ఉన్నారో, ఎంత మంచిగా ప్రేమిస్తూ ఉన్నారో, అలా ఉండాలిరా అనేటట్లు మనం ఏమండి వారికి లోకానికి మాదిరిగా ఉండాలి మనం. అంతేగాని మనమే ద్వేషిస్తూ ఉండి, మనమే గొడవలకు వెళ్ళిపోతూ ఉండి, మనమే వారి మీద వీరి మీద ఫైటింగ్ చేస్తూ ఉండి అనేక రకాలుగా మనము ఏమండి నడుస్తూ ఉంటే ఇక లోకస్తులు ఏం చేస్తారట? ఇదే ట్రయల్ ఎలాగున్నారు, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఇలా బ్రతుకులు ఎలాగైపోయేటి, ఒక మాట తీరు బాగోలేదు, ఒక కట్టుబొట్టు బాగోలేదు, వాళ్ళ క్రియలు బాగోలేదు, ఎటు చూసినా ఎలా చూసినా వాళ్ళ జీవితాలు ఎట్రా అలా నాశనం అయిపోయాయి. మనం కూడా యేసు ప్రభుని నమ్ముకుంటే ఇలాగ అయిపోతామేమోరా అన్నట్లుగా మనం ఉండడానికి వీల్లేదు. మనము లోకానికి వెలుగుగా ఉన్నాం, మనము లోకానికి ఉప్పై ఉన్నాం.
ప్రతి ఒక్కరూ కూడా మనల్ని చూసి దేవుళ్ళలోనికి రావాలి. మనలో ఉన్న మంచితనము, మనలో ఉన్న ప్రేమ, మనలో ఉన్న దేవుని మనస్సు, ఇవన్నీ లోకం చూసినప్పుడు ఏమండి అవన్నీ చూసి ఆశ్చర్యపోయి మనం కూడా యేసు ప్రభువుని నమ్ముకోవాలి అనేటట్లు మనము జీవించాలి. వారి జీవితాలు బాగుంటాయి, అలాగ నడిస్తే వారి జీవితాలు బాగుంటాయి. అంతేగాని ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా జీవితం అయిపోతుంది కానీ మార్పు లేదు. మార్పు లేకపోతే జీవితాలు ఏం బాగుంటాయి చెప్పండి? మారమంటే మారరా, కానీ ఆశీర్వాదం కావాలి. మారమంటే మారరు, కానీ ఆశీర్వాదం కావాలి. ఇప్పుడు ఆశీర్వాదం అనేది మారితే వస్తుందా, మారకపోతే వస్తుందా? మారితేనే వస్తుంది. మూడవ యోహాన్లో ఏమండి ఆ రెండవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. 1వ అధ్యాయం 2వ వాక్యంలో మనకు కనిపిస్తుంది. మరి భక్తిలో ఎవరైతే వర్ధిల్లుతారో భౌతికంగా ప్రతి ఒక్కరూ కూడా వర్ధిల్లుతారు అనే మాట మనకి ఆ అర్థాన్ని ఇచ్చే మాట అక్కడ వ్రాయబడి ఉంది. మరి మనం ఎలాగున్నామట? భక్తిలో ఎదుగుతూ ఉన్నామా? భక్తిలో ఎదిగితే ఆత్మీయంగా అంటే ఈ జీవితంలో మనం ఎదుగుతాం, భౌతికంగా ఈ జీవితంలో ఎదుగుతాం. అంటే భక్తిలో ఎదగడం అంటే అర్థం ఏంటి? అబద్ధాలు మానేసామా? భక్తిలో ఎదిగాం. బూతులు మానేసామా? భక్తిలో ఎదిగాం. వ్యభిచారం మానేసామా? భక్తిలో ఎదిగాం. దొంగతనం మానేసామా? భక్తిలో ఎదిగాం. ఇలాగున భక్తిలో మనం ఎదిగితే దేవుడు భౌతికంగా స్థలం కొనుక్కునేటట్లు, అలాగునే బండు కొనుక్కుంటాం, అలాగునే పొలం కొనుక్కుంటాం, అలాగునే వెండి బంగారాలు కొనుక్కుంటాం, అలాగునే మంచిగా ఇల్లు కట్టుకుంటాం. ఇలాగున భౌతికంగా మనం ఎదిగేటట్లు దేవుడు చేస్తాడు. అంతేగాని మనం భక్తిలో ఎదగకుండా ఉంటే భౌతికంగా మనం ఎలా ఎదుగుతాం? మన జీవితంలో మనం ఎలా ఎదుగుతాం? లేదంటే పాస్టర్ గారు భక్తిలో అయితే మేము ఎదగం, కానీ భౌతికంగా మా జీవితంలో ఎదిగిపోవాలి మేము అని అంటే ఎలా కుదురుద్ది? అది జరగదు, జరగని పని. బైబిల్ ఏదైనా ఒక క్రమాన్ని చెప్పింది అంటే ఆ క్రమాన్ని బట్టి మనం నడిస్తేనే మన జీవితాలు బాగుంటాయి. ఆ క్రమాన్ని బట్టి మనము ఏమంటే ఆ క్రమాన్ని ఫాలో అవుతేనే మన జీవితాలు బాగుంటాయి. అంతేగాని దేవుని వాక్యాన్ని పాటించం, దేవుని క్రమాలు పాటించం, దేవుని ఆజ్ఞలు మేము పాటించం, మేము మట్టికి దీవించబడిపోవాలి, మేము మట్టికి ఆశీర్వాదం పొందేసుకోవాలి, మేము మట్టికి మరి హెచ్చింపబడాలి, మేము మట్టికి ఎదిగిపోవాలి అని అంటే ఎలా కుదురుద్ది? కుదరదు, అది జరిగే పని కాదు. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని ఒక్క మారు ఏమైనా పరీక్షించుకుని మన ఆత్మీయ జీవితంలో ఎక్కడైనా లోటు ఉందా, ఆ లోటుని మనము సరి చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మేకల్లో ఉన్న లోటు ఏటట?
దావీదుని హీనంగా చూసింది, తన మనస్సున హీనపరిచింది. అంటే ఎంత చీపుగా చూసింది. కొంతమంది చూడండి, వాళ్ళు నిజానికి ఆ తక్కువ కులం అనుకోండి, లేదా చిన్న మతం అనుకోండి, వారిని ఎలా చూస్తారట? కాళ్ళ దగ్గర నుండి పై వరకు చూస్తారు. అంటే కింద కాళ్ళ దగ్గర నుండి పై వరకు నీ బ్రతుకెంతరా, నువ్వెంతరా, అసలు నీ జీవితం ఎంతరా, నా ముందర పనికొస్తుందా, నా ముందర నిలబడ్డానికి నువ్వు పనికొస్తావా అని ఇట్టి మాదిరి అలా చూస్తారు. అంటే హీనంగా చిన్న చూపు. అటువంటి చూపులు మనకు తగవు. దేవుని పిల్లలం, దేవుని ప్రేమను వెల్లడి చేయాలి. దేవుని ప్రేమను బట్టి మనం అనేక మందిని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి అని యేసు ప్రభు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి అని చెప్పాడు, కానీ నిన్ను వలె నీ మతస్థుని ప్రేమించుడి అని చెప్పలేదు. అలాగైతే క్రైస్తవులు క్రైస్తవులనే ప్రేమించాలి, అలా చెప్పలేదే. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అన్నాడు కాబట్టి ఆ పొరుగువాడు అన్యుడైనా, ఆ పొరుగువాడు వేరే మతస్థుడైనా, ఆ పొరుగువాడు ఏవండి ముస్లిం అయినా, ఆ పొరుగువాడు బుద్ధిస్ట్ అయినా, ఆ పొరుగువాడు క్రైస్తవుడైనా, ఆ పొరుగువాడు ఎటువంటి మతానికి, ఏ మతానికి చెందినవాడైనప్పటికీ కూడా మనం ప్రేమించాలి. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. కేవలం మాటే కాదు, ఆజ్ఞ. మనం ఏం చేస్తూ ఉన్నాం కాబట్టే మతాన్ని ప్రేమించడం కాదు, మనిషిని ప్రేమించాలి. మనిషిని ప్రేమించేవాడు మతాన్ని ప్రేమించలేడు, మతాన్ని ప్రేమించేవాడు మనిషిని ప్రేమించలేడు. నేను అంటాను, మతం గొప్పదా, మనిషి గొప్పోడా? మనిషే గొప్పోడు. ఎందుకంటే మతాన్ని పుట్టించిన మనిషే గొప్పోడు. మనిషిని పుట్టించిన దేవుడు ఎలా గొప్పవాడో మతాన్ని పుట్టించిన మనిషే గొప్పోడు. ఎందుకంటే ఏమండి, ఈ మనిషి దేవుని చేత సృష్టింపబడ్డాడు. దేవుడు మతాన్ని సృష్టించలేదు కానీ మనిషిని సృష్టించాడు. కాబట్టే మతం కన్నా మనిషే గొప్పవాడు. ఇంకా మనం కాస్త లోతుకెళ్తే మనిషి కోసం యేసు ప్రభు ప్రాణం పెట్టాడా, లేకపోతే మతం కోసం యేసు ప్రభు ప్రాణం పెట్టాడా? మతం కోసం కాదు, మనిషి కోసం పెట్టాడు. మనిషి కోసం పెట్టాడు కాబట్టి మనిషే గొప్పోడు. దేవుని రాజ్యం మతం వెళ్తుందా, మనిషి వెళ్తాడా? మనిషి వెళ్తాడు, మతం వెళ్ళదు. మరి మతాన్ని బట్టి మనిషిని ఎందుకు చంపటం? మతం ఎప్పుడూ ఉండదు, మనిషి ఎప్పుడూ ఉంటాడు. ఒకప్పుడు కులాలను బట్టి మనుషులు చంపేసేవారు. అరే అడే కులం, ఓహో తక్కువ కులమా, బయటికి నెట్టేయండి, ఇంట్లోకి రావడానికి వీల్లేదు, గడప లోపల అడుగు పెట్టడానికి వీల్లేదు, బయటికి నెట్టేయండి, గట్టిగా మాట్లాడితే చంపేయండి, కొట్టేయండి. ఈ రకంగా కులాన్ని బట్టి ఏమండి మనుషుల్ని తిట్టేసేవారు, కొట్టేసేవారు, అవసరమైతే చంపేసేవారు ఒకప్పుడు. ఇప్పుడు అదేమీ లేదు, కులం మరుగైపోయింది. ఎందుకని? ప్రేమ పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి. ప్రేమ పెళ్ళిళ్ళు, ఆ కులం లేదు, ఈ కులం లేదు, అందరూ ప్రేమించుకుంటున్నారు, పెళ్ళి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ కులాలన్నీ కూడా మరుగైపోయాయి. నేను ఈ కులం రా అని మీసం దువ్వే ఆ వ్యక్తి ఏమైపోయాడు ఇప్పుడు? తన కుటుంబంలో కోడలెవరు? ఆయన కులం కాదు, చిన్న కులం. నేను ఈ కులం అని చెప్పే పరిస్థితి లేదు. కులాలన్నీ మరుగైపోయాయి. పర్లేదురా బాబు, కులాలన్నీ మరుగైపోయాయి అని మనం అనుకునే లోపే మతం పైకి వచ్చేసింది, మత భేదాలు వచ్చేసాయి, కుల భేదాలన్నీ కూడా తగ్గిపోయాయి, మరుగైపోయాయి, పర్వాలేదు అని అనుకునే లోపే ఏమొచ్చేసాయట? మత భేదాలు వచ్చేసాయి. ఇప్పుడు ఎలాగుంది పరిస్థితి? రే ఇడే మతం ఏ కులం కాదు, ఇప్పుడు ఇడే మతం, వీడు చిన్న మతమా, మన గ్రామంలో ఉండడానికి వీల్లేదు, మన దేశంలో ఉండడానికి వీల్లేదు, నెట్టేయాలండి, గెంటేయాలి, తేడా వస్తే చంపేయాలండి అని మతాన్ని బట్టి మనుషుల్ని చంపేయలేదా? మతం గొప్పది కాదండి, మనిషి గొప్పోడు. చిన్నోడో పెద్దోడో మనిషి కదా, మనిషి కాబట్టి గొప్పోడే. కులం తక్కువోడో కులం ఎక్కువోడో మనిషి కదా, మనిషి కాబట్టి గొప్పోడే. ఒకవేళ అదే మనిషి ఏమండి డబ్బు లేనోడు కావచ్చు, డబ్బు ఉన్నవాడు కావచ్చు, పేదోడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, బక్కోడు కావచ్చు, బలుసున్నోడు కావచ్చు, ఎవడైనప్పటికీ అతను మనిషి, మనిషిగా గుర్తిస్తే ఆ మనిషిని మనం చంపం. మతాన్ని బట్టి మా మతము మేమే ఉండాలి, మతాన్ని బట్టి మనిషిని చంపడం అనేది దారుణం. ఇవన్నీ ఎందుకు వచ్చాయి? మనిషిని ప్రేమించక. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అని యేసుప్రభు చెప్పాడు. ఆ మాట ప్రకారంగా మన పొరుగువారిని ప్రేమించక ఇవన్నీ వచ్చేసాయి. యేసుప్రభు చెప్పిన మాట ప్రకారంగా పొరుగువారిని ప్రేమిస్తే ఈ చంపుకోవడాలు ఇవన్నీ ఉండవు. మతాన్ని పక్కన పెట్టాలి, మనిషిని ప్రేమించి మంచి మార్గాన్ని ఎన్నుకోవాలి. మతాన్ని పక్కన పెట్టేయాలి, మనిషిని ప్రేమించాలి. మనిషిని ప్రేమిస్తే మంచి మార్గాన్ని ఎన్నుకున్నట్లు. మంచి మార్గం ఎవరు? యేసు ప్రభు. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి యేసు ప్రభు ఒక మంచి మార్గమై ఉన్నారు. ఆయనే అన్నారు కదా శరీరధారిగా ఉన్నప్పుడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాననేసి యేసు ప్రభు చెప్పిన మాట ఇది. అంటే యేసు ప్రభు ఎవరట? మార్గము. ఏ విషయంలో? దేవుని దగ్గరికి వెళ్ళడానికి, దేవుని రాజ్యంలోనికి వెళ్ళడానికి యేసు ప్రభు మార్గమై ఉన్నాడు. అంటే యేసులోనికి ఎంతమంది అయితే వస్తారో వారంతా దేవుని దగ్గరికి చేరుకుంటారు. యేసు ప్రభులోనికి ఎంతమంది అయితే వస్తారో వారంతా దేవుని రాజ్యంలోనికి చేరుకుంటారు.
ఎందుకని? ఆయనే మార్గం, ఆయనే మార్గం కాబట్టి ఇంకొక మార్గం లేదు. నేను కూడా మార్గమే అని యేసు ప్రభు చెప్పలేదు సుమా. నేనే మార్గం అన్నాడు. నేనే మార్గం అంటే ఆయనే మార్గం, ఇంకొక మార్గం లేదు. మతాన్ని పక్కన పెట్టండి, మనిషిని చూడండి, మనిషిని ప్రేమించండి. మనిషిని ప్రేమిస్తే మీరు మంచి మార్గాన్ని ఎన్నుకున్నట్లు. ఆ మంచి మార్గం యేసు ప్రభు. యేసు ప్రభులోనికి వస్తే మీరు దేవుని యొద్దకు చేరుకుంటారు. కాబట్టి మనమంతా కూడా ఆత్మీయ జీవితంలో మనిషిని ప్రేమించే స్థితిలో ఉండాలి. దావీదుని ప్రేమించే స్థితి మీకాలుకుందా? ఈ మీకాలు దావీదునకు ఎవరట? భార్య. బహుశా నేను అనుకుంటా ఉన్నాను కదా, దావీదునకు అలాగనే సౌలునకు ఇద్దరికి గొడవలు, ఇద్దరి మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమంటది, శత్రుత్వం ఉంది, మామాళ్ళుల్లే. కాకపోతే ఇద్దరికి గొడవలు ఉన్నాయి, ఎప్పుడూ యుద్ధాలే. అయితే ఆ యుద్ధాలను బట్టి, ఆ గొడవలను బట్టి, అరే నా తండ్రి స్థానాన్ని దావీదు మరి తీసేసుకున్నాడు కదా, దేవుడిచ్చాడు, దావీదు తీసుకోవడం ఏంటి, దేవుడే ఇచ్చాడు. కానీ మీకాల మనసు, నా తండ్రి సింహాసనాన్ని దావీదు తీసేసుకున్నాడు కదా, కాబట్టి దావీదుకి ఎప్పుడు నా మనసులో వ్యతిరేకంగానే నేను ఉంటాను అనేసి ఒకవేళ తన మనసులో అలాగును అనుకుని తన తండ్రిని బట్టి ఏమండి అసహించుకుని హీనంగా చూసుంటుంది. ఎవరిని? దావీదుని. దానికోసం దేవుడు శిక్షించి తన జీవితాంతకాలము పిల్లల పుట్టకుండా చేసేసాడు. శిక్షింపబడ్డది. ఎందుకంటే అంత పరిస్థితి. దావీదుని ప్రేమిస్తే ఎంతో ఆశీర్వాదం వచ్చుండేది, దావీదుని ప్రేమిస్తే ఎంతో దీవెన వచ్చుండేది. ఆ దీవెనంతా పోగొట్టుకుని శిక్షకు గురైపోయింది. ఈరోజు నేను అంటాను కదా, మనిషిని ప్రేమిస్తే నీకు దీవెనే వస్తుంది, మనిషిని ప్రేమిస్తే నీకు ఆశీర్వాదమే వస్తుంది. మతాన్ని కానీ ప్రేమించి మనిషిని కానీ ద్వేషించేవనుకో, అపహాస్యం చేసేవనుకో, విషపు చూపు చూసేవనుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను శిక్షిస్తాడు. నువ్వు అనుకోవచ్చు ఈరోజు నేను బాగున్నాననేసి, కానీ ఖచ్చితంగా ఒక రోజున నష్టపోతా. మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటే కోయును. మనుష్యుడు విత్తిన పంట కోసుకోకుండా ఉండడు. నువ్వు చెడ్డ విత్తనం విత్తేవా చెడ్డ పంటే వస్తుంది. నువ్వు మంచి విత్తనం విత్తేవా మంచి పంటే వస్తుంది. నువ్వు ఏది విత్తితే ఆ కాయలే కోసుకుంటావు, ఆ పంటే కోసుకుంటావు. మతాన్ని ప్రేమించిన నీవు మనిషిని ద్వేషించేవు కదా, కాబట్టి ఖచ్చితంగా ఒక రోజున దేవుని యొక్క శిక్ష నీ మీదకి వస్తుంది. ఆ రోజు బాధపడతావు, నష్టపోతావు. నీవు రొమ్ములు బాదుకుని దేవునికి ప్రార్థన చేసేవానిగా నీవు మారిపోతావు. కాబట్టే మతాన్ని ద్వేషించు, మనిషిని ప్రేమించు. మనిషి కోసం దేవుడు, ఆకాశంలో ఉన్న దేవుడు భూలోకానికి వచ్చాడు. మనిషి కోసం, మతం కోసం రాలేదు యేసు ప్రభు భూలోకానికి. మతం కోసం యేసు ప్రభు వారు సిలువలో ప్రాణం పెట్టలేదు. ఒక్కసారి గ్రహించు. మతం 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 అంటూ ప్రయాణం చేస్తున్నావు కదా, ఒక రోజు నష్టపోతావు. ఆ మతమే నిన్ను పాడు చేసేస్తుంది, ఆ మతమే నిన్ను నాశనం చేసేస్తుంది, ఆ మతమే నిన్ను దేవునికి దూరం చేసేస్తుంది, ఆ మతమే నిన్ను నీ బంధువులలో తలదించుకునేవానిగా చేసేస్తుంది. మతం కదా మనకు కావాల్సింది, మనిషి. ఆ మనిషి ఎటువంటి మనిషి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా, ధనికుడైనా ధనవంతుడైనా, పేదోడైనా ధనవంతుడైనా, బక్కోడైనా బలుసున్నవాడైనా, ఆ మనిషి ఎటువంటి వాడైనా, ఆ మనిషి ఏ జాతికి సంబంధించిన వాడైనా, ఏ దేశానికి సంబంధించిన వాడైనా, ఆ మనిషిని ప్రేమించు. అప్పుడు దీవించబడతావు, అప్పుడు హెచ్చింపబడతావు, అప్పుడు దేవునికి దగ్గర అవుతావు. నీవు మతాన్ని ప్రేమించడం సేపు కూడా దేవునికి దూరం అయిపోయి నీవు చేయకూడని పనులన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతావు. నీ కంటికి బాగానే కనిపిస్తుంది అది, నీ మనసుకు బాగానే అనిపిస్తుంది అది, నేను చేసేది న్యాయమే అని అనుకుంటావు. కానీ ఒక్క రోజున తలదించుకుని బోరుమని ఏడుస్తావు. ఎంతమంది లేరండి యేసు ప్రభువుని నమ్ముకుని సువార్త చేసేటప్పుడు అనేక మందిని ఏమంటే కొట్టేరు, తిట్టేరు, పేడ నీళ్ళు వేసారు, ఆఖరికి చంపేశారు. అయినప్పటికీ ప్రేమతో బోధించట్లేదా? ఏ తిరగబడి అనేక రకాలుగా ఏమండి మరి కొట్టచ్చు, తిట్టచ్చు, కేసులు పెట్టచ్చు, అనేక రకాలుగా చేయొచ్చు కదా. చేస్తున్నారు అలాగా? తిరగబడుతున్నారా? ఏ సువార్తకుడైనా తిరగబడి కొట్టాడు అనేది మీరు చూసారా? కారణం ఏంటి? శత్రువులను ప్రేమించమని యేసు ప్రభు చెప్పాడు. నువ్వు తిడితే తిరిగి తిట్టకుండా, నువ్వు కొడితే తిరిగి కొట్టకుండా యేసు ప్రభు మాటను బోధించడమే కాదు, ఏమండి పాటిస్తూ శత్రువుని, తిట్టిన వారిని, కొట్టిన వారిని, చంపుతూ ఉన్న వారిని ప్రేమిస్తూ వారంతా కూడా ఆ సువార్త నుండి బయటకు వచ్చేసిన వారే కానీ తిరగబడిన వారు కారు. కారణం దేవుని ప్రేమ. దేవుడు నేర్పించాడు, నీ పొరుగు వారిని ప్రేమించుడి, నీ శత్రువులను ప్రేమించుడి. యేసు ప్రభు నేర్పించాడు. ఆ ప్రేమకు బందీ అయ్యి, దేవుని మాటలకు బందీ అయ్యి, యేసు ప్రభు వారిని ఫాలో చేసి నిన్ను క్షమించి తలదించుకుని వెళ్ళిపోతున్నారే కానీ నీ మీద తిరగబడి ఎవ్వరు ఏమి అనట్లేదు. ఇదే యేసు ప్రభు ప్రేమ, ఇదే దేవుని ప్రేమ. దీన్ని గ్రహించిన వాడవైతే, నిజంగా నువ్వు తెలివైన వాడవే అయితే దీన్ని గ్రహిస్తావు. ఇది దేవుని ప్రేమ అని గుర్తిస్తావు.
మనిషి ప్రేమ వేరు. ఏమన్నా పెడితే ప్రేమిస్తాడు, పెట్టలేదా తిట్టేమా తిరగబడతాడు, ప్రేమించడు, ద్వేషిస్తాడు. దేవుని ప్రేమ వేరు. నువ్వు పెట్టినా పెట్టకపోయినా, నువ్వు తిడుతున్నా కొడుతున్నా దేవుని ప్రేమ కలుగున్న వ్యక్తి ప్రేమిస్తూనే ఉంటాడు. ఇదే దేవుని ప్రేమ. కాబట్టి ఒక్కసారి గ్రహించి నువ్వు మతాన్ని ప్రేమించకుండా మనిషిని ప్రేమించు. నువ్వు అలాగున చేయగలిగితే దేవుడు నిన్ను బలపరిచి దీవించి హెచ్చింపజేస్తాడు. దయచేసి ఒక్కసారి గ్రహించు. అయితే ఇక్కడ మీకాలు ఏం చేసిందట? అపహాస్యం చేసింది. మీకాలు ఏం చేసింది ఇక్కడ? హీనంగా చూసింది. ఎవరిని? దావీదుని. తన భర్తే దావీదుని హీనంగా చూసింది. ఎందరో వస్తూ ఉన్నారు, మందసం మోసుకొస్తూ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అనేక మంది ఇంకా ఇజ్రాయేలీయులు ఉన్నారు అక్కడ. వారందరినీ చూస్తూ ఉంది. వారందరిలో నాట్యం చేస్తున్న దావీదును కూడా చూస్తూ ఉంది. చూడగానే తన మనస్సున హీనపరిచింది. ఈ దావీదేంటి ఎలాగ డ్యాన్స్ చేస్తున్నాడు, గొంతులేస్తున్నాడు, రాజు కదా, ఇటు ఎలాగేస్తున్నాడేంటి అని మనస్సున హీనపరిచింది. ఆ సంఘటన బట్టి దేవుడు తన జీవితాంతకాలం పిల్లలు పుట్టకుండా శిక్షించేసాడు. అటువంటి శిక్ష, ఆ మాదిరి శిక్ష మనకు రాకుండా ఉండాలంటే ఏ మనిషిని హీనంగా చూడకూడదు, ప్రేమించాలి. ఇంకా మనం చూస్తే రోమా 12:14 మనకు కనిపిస్తుంది, మిమ్మను హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపింపవద్దు. ఈ మాటను బట్టి మనం చూస్తే అంటే హింస పెట్టడం, ఎవరైతే హింస పెట్టారో వారిని ఏం చేయాలట? దీవించాలి. వారిని ఏం చేయాలట? దీవించి ఆశీర్వదించి ఏమంటే శపించకుండా ఉండాలట. ఏమనుంది అక్కడ? రోమా 12:14, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపింపవద్దు. అంటే ఎవరైతే మనల్ని హింస పెట్టారో వారందరినీ కూడా ఎవడు ప్రేమించి దీవించి ఆశీర్వదించాలి కానీ ఎంత మాత్రమును శపించడానికి వీల్లేదు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వారిని దీవించండి, పొరుగువారిని ప్రేమించండి, శత్రువులను ప్రేమించండి, తిట్టినా కొట్టినా ప్రేమించండి, శపించకండి, ప్రేమించండి, దీవించండి. మిమ్మల్ని మాట్లాడినారండి, ప్రేమించండి. మిమ్మల్ని తిట్టారండి, కొట్టారండి, దీవించండి. మరి ఏం చేయకూడదండి? శపించకండి. నువ్వు ఎలాగ అయిపోతావురా, నువ్వు ఎలాగ అయిపోతావే. ఇప్పుడు ఒక ప్రాంతంలో తల్లి కొడుకులు ఇద్దరు దెబ్బలాడుకున్నారు.
తల్లి అంది, నన్ను ఇంత మాట అంటావా? నిన్ను కని పెంచి పెద్ద చేస్తే నన్ను ఇంత మాట అంటావా? నువ్వు పోతావురా, నువ్వు పోతావు, నువ్వు వెళ్తున్నావు కదా బయటికి, ఏ లారీ క్రింద పడి చచ్చిపోతావురా, నువ్వు పోతావు నాకు తెలుసు అని శపించేసి పంపించింది. ఆ అబ్బాయి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సరిగ్గా ఆ సాయంత్రం పూట వస్తూ ఉన్నప్పుడు ఒక లారీ గుద్దేసింది. ఆ క్రింద భాగంలో పడ్డాడు, చనిపోయాడు. బోరు మరి ఏడ్చింది, రొమ్ములు బాదుకుంది, నెత్తు నోరు బాదుకుంది, సుఖమేముంది? శపించేసింది, చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎంత ఏడిస్తే తిరిగి వస్తాడు మరలా? అందుకే మిమ్మల్ని మాట్లాడుతూ ఉన్నారా, దీవించండి, ఆశీర్వదించండి, కానీ శపించడానికి వీలు లేదు, శపించకండి. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. మీకాలు అదే పని చేసింది, హీనంగా చూసింది. హీనంగా మనం చూడకూడదు. రెండవ మాటలో మనం చూస్తే, ఎవరైనా మిమ్మల్ని హింస పెట్టారా, దీవించండి, కానీ శపించకండి. మీరు శపించకుండా ఉన్నట్లయితే నిశ్చయముగా దీవించబడతారు. మీరు శపించకుండా ఉన్నట్లయితే నిశ్చయముగా హెచ్చింపబడతారు. మీరు శపించకుండా ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మీ బంధువులలో తలగా చేస్తాడు. వదిలేయుడు, ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన మర్చిపోడు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మిమ్మల్ని హెచ్చింపజేస్తాడు, బలపరిచి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తాడు. ఎందుకండి శపించటం? ఒకవేళ గొడవ వచ్చిందా, మాట్లాడినారా, కొట్టారా, తిట్టారా, కేసులు పెట్టారా, దేవుడే చూసుకుంటాడులే అని దేవునికి వదిలేసి వెళ్ళిపో అక్కడి నుండి. దేవుని పిల్లల లక్షణం అది. దేవుడే చూసుకుంటాడు, దేవుడి మీదే భారం వదిలేసాను అని వెళ్ళిపో అక్కడి నుండి, ఆ గొడవలో నుండి. అది నిజమైన భక్తి, మంచి భక్తి అది. అంతేగాని తిరగబడి తిట్టేసి, కొట్టేసి, కేసులు పెట్టేసి, స్టేషన్లంట తిరుగుతూ ఉండి, కోర్టులంట తిరుగుతూ ఉండి దేవుడే నాకు న్యాయం చేస్తాడు. ఏం న్యాయం చేస్తాడు? ఆయన న్యాయమే చేస్తాడులే. వాక్య ప్రకారం నడుస్తూ ఉన్నావా? తిట్టేవారిని తిట్టకూడదు, కొట్టేవారిని కొట్టకూడదు. చంపుతూ ఉంటే వీలైతే పారిపోవాలి, లేదా దొరికిపోతే ఏమండి వారిని దీవించి మరి చనిపోవాలి. ఇదే భక్తి. తిట్టేవారిని తిడతా ఉండి, కొట్టేవారిని కొడతా ఉండి, చంపుతూ ఉన్నవారిని తిరగబడి చంపేస్తూ ఉంటే ఇది భక్తి అంటారు. దేవుని ప్రేమ కలిగి ఉన్నావా లేదా? నువ్వు ఎలాగున్నావు? దేవుడు వాక్యాలు కలిగి ఉండి వాక్య ప్రకారం నడుస్తున్నావా లేదా? నువ్వు ఎలాగున్నావు? హీనంగా చూడకూడదు, శపించకూడదు. ఇంకా మన మూడో మాట కూడా చూసుకుంటే ఏమండి, తిట్టకూడదు. ఆ మాట కూడా మనకు ఎక్కడ కనిపిస్తుంది? ఎఫెసీ 5వ అధ్యాయము 4వ వాక్యం, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. అంటే ఈ మాటను బట్టి మనం చూస్తే బూతులు తిట్టకూడదు, గొడవల్లో బూతులు తిట్టకూడదు. గొడవలకు వెళ్ళడమే తప్పు అనుకోండి, ఏదో ఉండబట్టలాగా వెళ్ళిపోయారు, ఆగలేక వెళ్ళిపోయారు. గొడవలోకి వెళ్ళిన తర్వాత తిట్టకూడదు, బూతులు తిట్టకూడదు. ఇది పౌలు చెప్తున్నాడు. ఎవరికి? ఎఫెసులోని సంఘానికి. ఈరోజు మీకు నాకు చెప్తున్నాడు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు, మీరు తిట్టకూడదు. ఏం చేయకూడదట? తిట్టకూడదు. మూడే మూడు మాటలు చెప్పాను మీకు నేను. ఒకటి, హీనంగా చూడకూడదు. రెండు, శపించకూడదు. మూడు, తిట్టకూడదు. ఈ మూడు మాటలు మీ మనసులో పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రములు. హీనంగా చూడకూడదు, శపించకూడదు, తిట్టకూడదు అని మీరు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. ఆ విధంగా మేము బ్రతకడానికి తగిన సామర్థ్యాన్ని మాకు దయచేయండి, దీవించండి, బలపరచండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ ఆత్మ చేత నడిపింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నా. ఇదిగో ఎంతమంది అయితే విన్నారో వారందరినీ దీవించండి, బలపరచండి, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.